హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు akshara chinnampeta channel అండి. నేను ఈరోజు సేమియా ఉప్మా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. సేమ్యా ఉప్మా చాలా సింపుల్ అండి, ఇన్స్టెంట్గా త్వరగా చేసుకోవచ్చండి. పల్లీలు కొంచెం దోరగా వేగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. తాలింపు దినుసులు కొంచెం ఫ్రై అవ్వాలండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి బాగా వేగాలండి. కాసేపు వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఎసరు పోసుకోవాలండి. ఇది ఒక కప్పు సేమియా అయితే 2 కప్పులు వాటర్ పోసుకోవాలండి. సేమియా వేస్తున్నానండి. వాటర్ మరగాలండి. మరిగిన తర్వాత సేమియా వేసుకోవాలండి. సేమియా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు చుట్టకుండా బాగా కలుపుకోవాలండి. రెడీ అండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thanks అండి.